ముందు రోజు పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడుగా 15 నుండి 20 నిమిషాల్లో ఈ ఇన్స్టెంట్ వడని ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల నీళ్ళను వేసుకోండి. అందులోకి రుచికి తగినంతగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని కలుపుకోండి. వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 కప్పుల నీళ్ళకి 1 కప్పు ఉప్మా రవ్వ, సన్నది ఉంటుంది కదా సూజీ రవ్వ, అది వేసుకొని కలుపుకుంటూ ఉండలేమి లేకుండా ఇలా దగ్గర అయ్యేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చేతికి నీళ్ళు కానీ నూనె కానీ అప్లై చేసుకొని 2 నిమిషాలు బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఈ విధంగా వడల్లాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు బాగా కాగుతున్న నూనెలోకి సరిపోయినన్ని వడల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. అప్పుడే కదిలించకుండా 2 నిమిషాల తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే వేడి వేడిగా ఇన్స్టెంట్ వడలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ బాగుంటాయి.